పాపం చేస్తా, తింటా, తాగుతా, తిరుగుతా, నా ఇష్టం వచ్చినట్టు నేను చేస్తా అంటే ధనవంతుడు కూడా పాతాళంలోకి పోయిండు. యేసయ్యే చెప్పిండు, ఏ ప్రవక్తలు చెప్పలే ఈ మాట, యేసయ్యే చెప్పిండు. యేసయ్య మాటను మీరు వినపోతే గంతే. కాబట్టి మీ మనసును మార్చుకొని ప్రభు వైపు తిరిగితే ప్రభువు మిమ్మల్ని లేపగలిగిన శక్తి కలిగిన దేవుడు. కలవరపడకుడి, సిలువ వేయబడిన నజరేయుడగు యేసును మీరు వెతుకుతున్నారు, ఆయన లేచి ఉన్నాడు, ఇక్కడ లేడు. చాలు. హల్లెలూయా. అలాగనే లూకా సువార్త 24వ అధ్యాయం 24 రెండో వాక్యం నుంచి.
సమాధి ముందర ఉండిన రాయి దొర్లింపబడి ఉండుట చూచి
సమాధి ముందర ఉండిన రాయి దొర్లింపబడి ఉండుట చూచి లోపలికి వెళ్ళిరి గాని ప్రభువైన యేసు దేహము వారికి కనబడలేదు.
లోపలికి వెళ్ళి ప్రభువైన యేసు దేహము వారికి కనబడలేదు. ఇందును గూర్చి వారికి ఏమీ తోచి ఉండగా
ఇందును గూర్చి వారికేమి కూడా తోసుకుండా ఉండగా
ప్రకాశమానమైన వస్త్రములు ధరించిన ఇద్దరు వారి
వీరు సజీవుడైన వానిని మీరెందుకు మృతులలో వెతుకుతున్నారు? ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు. చాలు. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు దాకా చదివిన వాక్యం మనందరి చెవులకు వినపడింది, తెలిసింది, ఉదయానికి గోచరం అయింది. హల్లెలూయా. ఇప్పుడు యేసయ్యను సిలువ వేసి సమాధిలో పెట్టిన తర్వాత శనివారం రోజు విశ్రాంతి దినం శనివారం అయిపోయిన తర్వాత వాళ్ళు సుగంధ ద్రవ్యాలు తీసుకొని యేసయ్యకు పుయ్యాలని వాళ్ళు తీసుకొని పోయేసరికి ఆ రాయి మొత్తం దొర్లింపబడి ఉన్నది. హల్లెలూయా. అప్పుడు దేవుడు దూత ఏం చెప్తుంది? మీరు సజీవుడైన వానిని ఎందుకు వెతుకుతున్నారు? మృతులలో ఎందుకు వెతుకుతున్నారు? ఆయన ఇక్కడ లేడు, ఆయన. హల్లెలూయా, హల్లెలూయా.
మనం కూడా యేసుక్రీస్తు ప్రభుల వారు లేచినట్లే ఒకానొక దినమున మనం కూడా లేస్తాం. హల్లెలూయా.
హల్లెలూయా.
1 కొరింథీ 6వ అధ్యాయం 14వ వాక్యం ఒకసారి చదివినట్లయితే, దేవుడు ప్రభువును లేపెను, మనలను కూడా తన శక్తి వలన లేపును. చాలు. హల్లెలూయా.
హల్లెలూయా.
యేసుక్రీస్తు ప్రభుల వారిని తండ్రి అయిన దేవుడు తన శక్తి వలన లేపిండు. నిన్ను కూడా లేపగలగటానికి సమర్థము కలిగిన దేవుడు, శక్తి కలిగిన దేవుడు ఆయన. హల్లెలూయా. కొంతమంది మొన్న మా పెద్దమ్మ చనిపోయినప్పుడు సమాధి చేసేటప్పుడు ప్రార్థన చేసి వాక్యం చదివిన. అక్కడ వాక్యం చెప్పిన ఒక 100 మంది దాకా ఉంటారు. హల్లెలూయా. ఇక వాళ్ళు అనుకుంటున్నారు ఇట్లా నేను నడుచుకుంటూ వస్తున్నా, అయిపోయింది అనుకుంటూ వస్తున్నా, ఇదే జీవితం, ఇక చచ్చిపోయింది, ఇక అంతే, బతుకున్న దాకానే మనిషి, తర్వాత ఇక అంతే అవుతుంది. హల్లెలూయా. మనిషి బతికున్నప్పుడే తినాలి, బతికున్నప్పుడే తాగాలి, బతికున్నప్పుడే సుఖించాలి. అందుకనే ధనవంతుడు కూడా ఏం చేసిండు? నా ప్రాణమా తినుము, తాగుము, సుఖించుము, ఏ నాకన్నీ మస్తు డబ్బులు ఉన్నాయి. హల్లెలూయా. నా చేతి నిండా మంచి పని ఉంది, నేను తింటా, నేను తాగుతా, నేను సుఖపడతా అని పోయి మంచం ఎక్కి బంతే నీకున్న రక్షణ ఏమవుతుంది?
కలియకు.
ఆ రాత్రి దేవుడు రావచ్చు. ఆ రాత్రి దేవుడు వచ్చినప్పుడు నీ పరిస్థితి ఏ విధంగా ఉంటుంది? హల్లెలూయా.
హల్లెలూయా.
లూకా సువార్తలు ఉంటుంది. ఆ రాత్రి దేవుడు వచ్చినప్పుడు నీ పరిస్థితి ఏంది? హల్లెలూయా.
అర్జును.
ఇక్కడ దేవుడు మీతోనే సూటిగా మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. ఒక వ్యక్తి నాతో చెప్పిండు, ఏ ఇస్సాకు పాస్టరు, నేను మార్చుకున్నానయ్యా మొత్తం, నువ్వు చెప్తే నమ్మట్లేదేందయ్యా, నేను మొత్తం తాగకుండానే ఉంటున్నా, నీకు తెలుసా? హల్లెలూయా. ఏ లేదయ్యా నువ్వు తాగుతున్నావు, నాకెందుకో దేవుడు చెప్తున్నాడు నువ్వు తాగుతున్నావు అని అంటే, ఏ లేదు లేదు, నీతో నేను అబద్ధం ఆడుతున్నా, ఎప్పుడు నువ్వు నన్ను నమ్మవు. ఆయన ఎక్స్ప్రెషన్, ఎప్పుడు నువ్వు నమ్మవు. హల్లెలూయా.
హల్లెలూయా.
సరే, నువ్వు చెప్పిన మాటను బట్టి నేను నమ్ముతా, కానీ దేవుడు నమ్ముతాడా? దేవుడు నిన్ను చూస్తున్నాడు కదా, నువ్వు నడిచేది, నువ్వు పాపం చేసేది, నువ్వు ఆలోచన చేసేది, నువ్వు తిరిగేది. హల్లెలూయా.
ఇప్పుడు పాస్టర్ దగ్గర అంటే తప్పించుకోగలుగుతారు, పాస్టర్ దగ్గర అంటే అబద్ధాలు చెప్పగలుగుతారు, దేవుడి దగ్గర అబద్ధం చెప్పగలుగుతావా? హల్లెలూయా.
హల్లెలూయా.
చెప్పలేవు. అందుకనే దేవుడు నిన్ను చూస్తున్నాడు. ఆయన ఉన్నాడు. నువ్వు పాపం వెంబడి పరిగెత్తుకొని పోతే, హల్లెలూయా.
హల్లెలూయా.
లూకా సువార్త 12వ అధ్యాయంలో 16వ వాక్యం నుంచి 21వ వాక్యం మనం చూసినట్లయితే, ఆడ మొత్తము సమకూర్చుకొని ఆయన ప్రాణంతో నా ప్రాణమా తిను తాగు సుఖపడు అంటే దేవుడు అంటున్నాడు, ఒరి వెర్రివాడా, ఈ రాత్రే నీ ప్రాణాన్ని అడుగుతున్నారు, నువ్వు సిద్ధపరిచినవన్నీ కూడా నువ్వు ఎవడి పాలైతేరా అంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు మీరు సిద్ధపరిచినవన్నీ ఎవరు పాలైతాయి? మీరు కష్టపడినవన్నీ ఎవరు పాలైతాయి? నువ్వు తినుకుంటా తాక్కుంటా తిరిగితే నీ ఆత్మ ఎక్కడికి వెళ్ళిపోతుంది? హల్లెలూయా. నీ కొరకే కదా దేవుడు మరి తన మహిమను వదిలిపెట్టుకొని ఈ లోకాల్లోకి వచ్చింది. చెప్పాలి, ఎందుకు వచ్చిండు? నీ కొరకే, నువ్వు చేసిన పాపాల కొరకే సిలువేయబడ్డాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
లోపల లోపల సణుగులు వినపడుతూనే ఉన్నాయి. మీ సణుగులు నా చెవులకు వినపడుతున్నాయి. హల్లెలూయా.
హల్లెలూయా.
రహస్యంగా పలికిన దాన్ని మిద్దె మీద ఇంటరని వాక్యం ఉన్నదిగా, మీ లోపల ఉన్నదాన్ని నా చెవులకు వినపడుతున్నాయి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏం చేస్తారు? మీకు ఇచ్చిన రక్షణను మీరు కాపాడుకోగలుగుతున్నారా? దేవుడు అంత కష్టపడి తన ప్రాణాన్ని పెట్టి రక్తాన్ని చిందించి చనిపోయి ఈ దినమున తిరిగి లేచినాడు. ఎవరి కొరకు? మన కొరకే. ఈ దినమున నువ్వు పాపాన్ని వదిలేసి దేవుని వైపు తిరిగినట్లయితే నిన్ను కూడా ఆయనతో కూడా లేపటానికి శక్తి కలిగిన దేవుడు. హల్లెలూయా. ఆ పాపాన్ని నువ్వు వదిలిపెట్టుకోగలుగుతున్నావా? లేదు. హల్లెలూయా. నా ఇంట్లో తంతనన్న తంత, నా ఇంట్లో గుద్దుతనన్న గుద్దుతా, నా ఇంట్లో తిడతానన్న తిడతా, దాన్ని గోడకేసి గుద్దుతా. హల్లెలూయా. అయ్యైనా చేయగలుగుతారు కానీ ఇది మాత్రం చేయలేరు. హల్లెలూయా, హల్లెలూయా. తంత, తిడతా, తిరుగుతా, తాగుతా, ఆడతా, కానీ దేవుడిచ్చిన రక్షణను వదిలేస్తే రేపటి రోజు నీ పరిస్థితి. ఆ ధనవంతుడు పోయి ఏం చేస్తున్నాడు? పాతాళంలో బాధపడుతున్నాడు. లాజరు పోయి పరలోకంలో. ఇంతకు అతడు ఏం కాపాడుకున్నాడు అంటే తనకు కలిగిన రక్షణని, తనకిచ్చిన రక్షణని. ఇప్పటిదాకా నేను చెప్పిన ఇస్సాకు మరణిస్తే, హల్లెలూయా, నా సాక్ష్యాన్ని నేను కాపాడుకుంటే, మరణం వరకు నేను దేవునికి నమ్మకంగా ఉంటే దేవుడితో కూడా నేను కూడా లేపబడతా.
డబ్బు నీళ్ళు తెప్పు. నువ్వు తీసపు పోవద్దు రాడా, నీళ్ళు ఇవ్వడా? వద్దు రాడా?
హల్లెలూయా. ఇప్పుడు లాజరు కూడా ఆయన దగ్గర ఏమి లేదు, తినడానికి ఏమి లేదు. ఆయన కింద నుంచి పడే రొట్టె ముక్కలు తిని బతుకుతున్నాడు. కొంతమందికి అయితే కూకొని నిద్ర వస్తుంది. మళ్ళా బస్సులు వచ్చేటప్పుడు నిద్ర రాదు, ఇంటికాడ ఉన్నప్పుడు నిద్ర రాదు. మంచిగా ముందర రెండు కాళ్ళు పెట్టుకొని మంచిగా కూకొని కింద కండ వేసుకొని ఇక నిద్రపో. హల్లెలూయా. ఇటు తిరుగు, దేవుడికి స్తోత్రం. నువ్వు నిద్రపోతే ఇప్పుడే లేపబడతావు. ఏంది నువ్వు కొన్ని 2 రోజులు ఉండు. హల్లెలూయా. నిద్రపోకు. హల్లెలూయా. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభుల వారి దగ్గరకు వాళ్ళు పెందల కాడనే లేచి వాళ్ళు వస్తున్నారు. నీవు కూడా పెందల కాడనే లేచి ప్రార్థన చేయగలుగుతున్నావా? హల్లెలూయా. వాళ్ళు సజీవుడైన దేవుణ్ణి వాళ్ళు వెతుకుతున్నారు. సజీవుడైన దేవుడి దగ్గరికి వాళ్ళు వెళుతున్నారు. హల్లెలూయా. నువ్వు కూడా సజీవుడైన దేవుడి దగ్గరికే వెళ్తున్నావు కానీ నడుచుకోవట్లే. హల్లెలూయా. నీ మనసు మారాలి, నీ ఆలోచనలు మారాలి, నీ ప్రవర్తన మారాలి, నీ క్రియలు మారాలి. హల్లెలూయా. వాళ్ళు యేసయ్య కోసం పరిగెత్తిర్రు. యేసయ్య కొరకు సుగంధ ద్రవ్యాలు తీసుకొని నా ప్రభువు కొరకు నేను వెళ్ళాలి అని పరిగెత్తిర్రు. అయ్యో నా ప్రభుని ఎవరో తీసుకోపోయిర్రు అని ఏడుస్తుంది. హల్లెలూయా. మీకు అది ఏడుపు లేదు, ఏమి లేదు. ఆదివారం కాగానే చికెన్ తెచ్చుకోవాలి, కుమ్మాలి. హల్లెలూయా, హల్లెలూయా, కుమ్మాలి. అయ్యో యేసయ్య సిలువే పడ్డడే, అయ్యో యేసయ్య నా కొరకు తిరిగి లేచిండే, ఏడుపు లేదు. మొన్న ఒక సాక్ష్యం చెప్పిన గుడ్ ఫ్రైడే రోజు, నేను గుడ్ ఫ్రైడే రోజే ఏడతా అంటే పనికి మాలి కూడా నేను ప్రతిరోజు ఏడతానని చెప్పిన వానికి మా డ్యూటీలో. హల్లెలూయా. యేసయ్య దగ్గర ప్రతిరోజు నీ పాపాలు ఒప్పుకోవాలి, కన్నీరు కార్చాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఆ స్త్రీలు దేవుని కొరకు ఏ విధంగా పరిగెత్తారో మీరు కూడా అదే విధంగా పరిగెత్తాలి. ఎక్కడికి?
యేసయ్య కాడికి మందిరానికి పండగ వచ్చినప్పుడే పరిగెత్తుతారు. పండగ వచ్చినప్పుడే మా పాస్టర్ ఫోన్ చేసినయ్యా, ఫోను కాదని లేక నేను వచ్చినా అట్ట రావద్దు. హల్లెలూయా. నీ హృదయాన్ని బట్టి నువ్వు రావాలి. హల్లెలూయా. నువ్వు దేవుణ్ణి చూడాలి, దేవుణ్ణి తెలుసుకోవాలి. హల్లెలూయా. సరే, మనం ముందుకు పోదాం. దేవునికి స్తోత్రం. 1 కొరింథీ 15వ అధ్యాయం త్వర త్వరగా రెండు మాటలు చెప్పి సమయాన్ని అయ్యగారికి ఇస్తా. 1 కొరింథీ 15వ అధ్యాయం 51. ఇదిగో మీకు ఒక మర్మము తెలుపుతున్నాను, మనమందరం నిద్రించము గాని నిమిషములోనే ఒక రెప్ప పాటున కడబూర మోగగానే మనందరం కూడా మార్పు పొందుకుంటాం. కడబూర మోగగానే అంటే ఇప్పుడు ఈ శరీరంతో ఉన్నాం. ఫిలిప్పీ పత్రికలు కూడా ఉంటుంది 4వ అధ్యాయంలో. ఈ శరీరంతో ఉన్నాం. ఈ శరీరంతో ఈ ఇతడేని లేచి మనందరం కూడా లేచిపోయి మధ్యాకాశంలో ఏమవుతామంట? మార్పు అనేది మన ఈ దీన శరీరం మహిమ కలిగిన శరీరం దేవుని దూతల వలె శరీరంగా మారుతుంది. అప్పుడు మృతులు అక్షయులుగా లేపబడుతురు, మనము మార్పు పొందుము. క్షయమైన ఈ శరీరము అక్షయతను వినాలి, అందరు వినాలి. మీ ఆలోచనలో మీరు ఉండొద్దు. ఈడ కొంత గుంపు వినట్లేదు. ఈడ మీరు వినపోయినా ఈడ గంట తెలుస్తుంది. హల్లెలూయా. లేదు బోరు కొడుతుందంటే వెళ్ళిపో, వెనక్కి వెళ్ళిపో. మీరు వినాలి, ఈడికో వినాలి, వింటేనే అర్థమవుతుంది. కొంచెంసేపు ఇసుకొస్తుంది, ఎవరికైనా ఇసుకొస్తుంది, తర్వాత అర్థమవుతుంది. హల్లెలూయా. ఎప్పుడు నీరసంగా నువ్వు చెప్పుకో, నేను ఇంత కింద తలకాయ చేసుకుంటే అయిపోయా. హల్లెలూయా. నీ ఉదయంలో ఎట్టపోతుంది? చదువు 54. ఈ క్షయమైనది అక్షయతను ధరించుకొనినప్పుడు, ఈ మర్త్యమైనది అమర్త్యతను ధరించుకొనినప్పుడు ఎక్కడ ఓ మరణమా నీ ముళ్ళు పాపానికి ఉన్నదా ముల్లే. హల్లెలూయా, హల్లెలూయా. ఈ ధర్మశాస్త్రము రాయటం వలన దీనిలోని తప్పేంది, మంచేంది, చెడేంది అని రాయటం వలన మనకు దీనికి ఏమైందంట, దీన్ని బట్టి పాపం అనేది తోస్తున్నది. ఈ ముళ్ళును తీసివేయటానికి యేసుక్రీస్తు ప్రభుల వారు ఏం చేసిండు? మన కొరకు శిలువలో మరణించి తిరిగి లేచిండు. యేసుక్రీస్తు ప్రభుల వారి మరణం ద్వారా ఆ ధర్మశాస్త్రానికి ఉన్న పాపపు ఆ బలాన్ని కొట్టివేసా మనందరం కూడా అట్లయితే మనం కూడా లేపబడతామన్నా. ఆయనను బంధించి ఉండుట అసాధ్యము గనుక దేవుడు మరణ వేదనలను తొలగించి, అపోస్తల కార్యం 2:24, మరణం ఆయనను బంధించి ఉండుట అసాధ్యము. అసాధ్యము మరణము యేసుని బంధించుట కొట్టవు. సాధ్యము దేవునికి మరణమును. మీరెందుకు డల్లుగా ఉన్నారు? ఏమి కావట్లేదనే పాట ఈ పాట. అసాధ్యము మరణము యేసుని బంధించుట సాధ్యము దేవునికి మరణమును ఓడించుట సాధ్యము దేవునికి మరణమును ఓడించుట. హల్లెలూయా మహిమ మహిమ హల్లెలూయా హల్లెలూయా మహిమ మహిమ హల్లెలూయా ఘనత ఘనత హల్లెలూయా మహిమ మహిమ హల్లెలూయా హల్లెలూయా మహిమ ఘనత మహిమ ఘనత హల్లెలూయా. అసాధ్యము మరణము యేసు, అసాధ్యము మరణము యేసుని ఓడించుట సాధ్యము దేవునికి మరణమును ఓడించుట సాధ్యము మరణమును ఓడించుట. హల్లెలూయా మహిమ మహిమ హల్లెలూయా హల్లెలూయా మహిమ మహిమ హల్లెలూయా హల్లెలూయా మహిమ ఘనత హల్లెలూయా మహిమ ఘనత మహిమ ఘనత హల్లెలూయా. హల్లెలూయా హల్లెలూయా. మన దేవుడికి సాధ్యము మరణాన్ని ఓడించటం. హల్లెలూయా. నీకు కూడా సాధ్యమే పాపాన్ని ఓడించటం. హల్లెలూయా. నువ్వు పాపం వైపు పరిగెత్తొద్దు. హల్లెలూయా. నువ్వు పాపం అనేది నువ్వు పని చేయాలి. నువ్వు పాపం అనేది నువ్వు చేయకూడదు. పాపం చేయకుండా నువ్వు ఉండగలుగుతావు.
అటువంటి శక్తి దేవుడు నీ లోపల పెట్టినడు. ఇదెందుకు నా యొద్ద నుంచి పోవట్లేదు, ఇదెందుకు నా యొద్ద నుంచి దూరం కావట్లేదు అని నువ్వు అనుకోవద్దు. హల్లెలూయా, హల్లెలూయా. ఒకానొక దినమున యేసుక్రీస్తు ప్రభుల వారు లేపబడినట్లే నీవు నేను కూడా లేపబడతాం గనక. హల్లెలూయా, హల్లెలూయా. నిన్ను నన్ను కూడా మరణ వేదనలు తొలగించే దేవుడు. యోహాను సువార్త 11వ అధ్యాయం 25వ వాక్యము, 11:25.
అందుకు యేసు, పునరుత్థానమును జీవమును నేనే,
అందుకు యేసు, పునరుద్ధానమును జీవమును నేనే,
నాయందు విశ్వాసముంచువాడు
నా యందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వారు చనిపోయినా బతుకుతారు.
చనిపోయినను బ్రతుకును.
హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభుల వారి యందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో, మీలో ఎవరైతే యేసుక్రీస్తు ప్రభుల వారి యందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో మీరు చచ్చిపోయినా మీరు బతికిస్తాడు దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు చనిపోయిన లాజరును దేవుడు తిరిగి లేపిండు. చనిపోయిన యాయిరు కుమార్తె 12 సంవత్సరములు కలిగిన ఆ కుమార్తెను తిరిగి లేపిండు. హల్లెలూయా. నాయిని విధవరాలి కుమారుణ్ణి తిరిగి, హల్లెలూయా. ఒక మనుషులే దేవుణ్ణి, ఒక మనుషులే మనిషిలోకి చచ్చిపోయిన వ్యక్తికి జీవము కలిగించినప్పుడు ఆ దేవుని శక్తి ద్వారానే వస్తుంది. సర్వశక్తి కలిగిన దేవుడు మరి నిన్ను కూడా బ్రతికా లేదయ్యా, నేను తాగుతా లేదయ్యా, నా పని నాదే అంటే కాదు. హల్లెలూయా. ఇది దేవుడు మీతోనే చెబుతున్నాడు. ఈ సమయం పోతే రాదు. ఇదే అనుకూలమైన ఈ క్షణమందే మీ పాపాలు ఒప్పుకొని మారు మనసు పొందుకొని విశ్వాసం ఉంచినట్లయితే ప్రభువుతో కూడా మీరు లేపబడతారు. ప్రభు యందు విశ్వాసం ఉంచితే ప్రభు మిమ్మల్ని కూడా జీవింపజేస్తాడు, బ్రతికించగలుగుతాడు. హల్లెలూయా. మరి యేసుక్రీస్తు ప్రభు పాపం చేస్తా, తింటా, తాగుతా, తిరుగుతా, నా ఇష్టం వచ్చినట్టు నేను చేస్తా అంటే ధనవంతుడు కూడా పాతాళంలోకి పోయిండు. యేసయ్యే చెప్పిండు, ఏ ప్రవక్తలు చెప్పలే ఈ మాట, యేసయ్యే చెప్పిండు. యేసయ్య మాటను మీరు వినపోతే ఇకంతే. కాబట్టి మీ మనసును మార్చుకొని ప్రభు వైపు తిరిగితే ప్రభువు మిమ్మల్ని లేపగలిగిన శక్తి కలిగిన దేవుడు. కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.